ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయల నోట్ల పైన RBI సంచలన ప్రకటన షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం మార్కెట్లో పది రూపాయలు, యాభై ఇరవై రూపాయలు, యాభై రూపాయల నోట్ల కొరత ఏర్పడి దీనిపైన ఫిర్యాదు ఎక్కువగా అయ్యాయి. ఇక ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాగూర్ స్వరం పెంచారు. మార్కెట్లో ఆకస్మికంగా తక్కువ విలువైన నోట్లు మాయమవడంపై ఆయన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిర్యాదు చేశారు. ఇక ఈ విషయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాపై ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ నోట్ల ముద్రణ నిలిపివేశారని చెప్పేసి ఆరోపించారు. దేశంలో డిజిటల్ కరెన్సీ, యూపీఐ చెల్లింపుల వృద్ధి కోసమే ఇలాంటివి జరగడం లేదా అనే సందేహాలు లేవనెత్తాడు. ఇక ఆయన ఆరోపించారు. మార్కెట్లో ఎన్ని నోట్లు ఉన్నాయి? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ఆ మొత్తం కరెన్సీ ఐదు వందల నోట్లు వాటా మార్చి ఇక రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎనభై ఆరు పాయింట్ ఐదు శాతం, మార్చి ముప్పై ఒకటి నాటికి రెండు వేల ఇరవై నాలుగు నాటికి అత్యధికంగా ఐదు పాయింట్ ఒకటి ఆరు లక్షల రూపాయలు ఐదు వందల నోట్లు చలామణి అయితే ఉన్నాయి. పది రూపాయల నోట్లు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు. గత కొన్ని రోజులుగా తక్కువ విలువ కలిగిన నోట్లు కొరత ఏర్పడింది. దీనిపై దుమారం రేగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నోట్ల ముద్రణ కోసం RBI ఐదు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. కాగా ఏడాది క్రితమే అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నోట్ల ముద్రణ కోసం RBI నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు కోట్లు అయితే ఖర్చు చేసిందనమాట.